గనక మనం చదివితే అక్కడ మనం చూస్తా ఉన్నాం, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి వచ్చినది. ఎన్నండి? ఒక్కటే. ఒక్కటే. ఏం మోపుతా ఉన్నాడు దేవుడు? అయినను మొదట నీకుండినటువంటి ప్రేమను వదిలితివని తప్పు ఒకటి మోపవలసి వచ్చింది. అంటే మొదట ఉన్నటువంటి ఆ ప్రేమ ఈనాడు వ్యక్తుల మధ్య, కుటుంబాల మధ్య, సంఘాల మధ్య లేదు. ఈనాడు సంఘాల్లో ద్వేషం, కక్షలు, పగలు పెరిగిపోతూ ఉన్నాయి. సంఘాలు పతనమైపోతూ ఉన్నాయి. సంఘాలు గొప్ప నష్టములో ఉంటా ఉన్నాయి. దేవుని యొక్క రాకడ సమీపించే కొలది మనం చూస్తాం పేతురు పత్రికలో, ఎవరిని మృంగుదునాని గర్జించు సింహము వలె ఆ యొక్క సాతానుడు తిరుగుతూ ఉంటే నీవు నేను నిద్రపోతా ఉన్నాం. నీవు నేను ఏముందులే అనుకుంటా ఉన్నాం. నీవు నేను మౌనంగా ఉంటా ఉన్నాం. ఆ కారణం చేత నీలో నాలో ప్రేమ నశించి, నీలో నాలో ప్రేమ నశించి కక్ష, ద్వేషం, అసూయ లేని వాటిని బోధించేటటువంటి స్థితికి నాడు నీవు నేను చేరుకుంటా ఉన్నాం. తద్వారా ఈనాడు మనం ప్రైజ్ the lord brother అని అనుకుంటా ఉన్నామే కానీ, ఎదురుపడితే ప్రైజ్ the lord అని అంటా ఉన్నామే కానీ లోపల ద్వేషముతో నింపబడి ఉన్నాం. తత్ఫలితముగా ఆ చెప్పబడేటటువంటి ప్రైజ్ the lord దేవుణ్ణి సంతోషపరచదు కదా, దేవునిని దుఃఖపరుస్తుంది. హృదయంలో కల్మషం లేకుండా ప్రైజ్ the lord అని చెప్పుకుంటేనే మనము దేవునికి నిజమైన స్తుతి చెల్లించినట్లు కానీ, మన హృదయాల్లో కల్మషము, క్రోధము, కక్షలు, మత్తతలు, విభేదాలు ఇవన్నీ ఉంచుకొని praise the Lord, praise the Lord అంటే దేవుడు సంతోషించడు అనేది గమనించండి. ప్రైజ్ the lord అంటే అర్థం ఏంటండి? ప్రైజ్ the lord అంటే అర్థం ఏంటండి? మనం కలిసినప్పుడు praise the Lord, praise the Lord అంటున్నాం, అర్థం ఏంటి గ్రహించారా? ప్రైజ్ the lord అంటే దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రం. అయితే మీ ఇద్దరు ప్రైజ్ the lord చెప్పుకోవటం ద్వారా దేవునికి స్తుతి కలుగుతుందా, లేక దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడా? ఆ ప్రేమ నీలో ఉందా, లేక కపటత్వం నీలో ఉంటా ఉందా? కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, జ్ఞాపకం చేసుకుందాం ఈనాడు మన జీవితాలు ఎలా ఉన్నాయి. అందుకే మనం చూద్దాం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 13వ అధ్యాయములో మనం అక్కడ చూస్తా ఉన్నాం. చూడండి, ప్రేమ గురించినటువంటి విషయాలు ఎన్నో చెప్తా ఉన్నాడు. అక్కడ 13వ అధ్యాయం అంతా కూడా ప్రేమ అధ్యాయము, ప్రేమ అధ్యాయము. అక్కడ చివరి వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. 13వ అధ్యాయం 13వ వచనం ఏంటంటే, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ఏంటంట?
ప్రేమ అంటే ప్రేమను నీవు వదిలేస్తా ఉన్నావంటే దేనిని వదిలేసినట్టు? శ్రేష్టమైన వాటిని వదిలేసినట్టు. శ్రేష్టమైనవి నీ జీవితంలో శ్రేష్టమైనవి వదిలేసి పనికి మాలినవి, పనికి రానివి నీవు మరి నీ జీవితంలోనికి తీసుకుంటా ఉన్నట్లు. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, శ్రేష్టమైన సంగతులు బైబిల్లో చూస్తే 12 ఉన్నాయి. 12 శ్రేష్టమైన సంగతులు ఉన్నాయి. వాటిలో ప్రేమ అనేటటువంటిది కూడా ఒకటి శ్రేష్టమైనది. వీటిలో దేనిలో? విశ్వాసములో నిరీక్షణ కన్నా కూడా ప్రేమ శ్రేష్టమైనదంట. ఆ శ్రేష్టమైన ప్రేమ అంత శ్రేష్టమైనది కనుకనే ఆ పరలోకపు తండ్రి, ఆ యొక్క అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైనటువంటి ఆ తండ్రి, ఆ యొక్క పరిశుద్ధుడైనటువంటి ఆ తండ్రి, ఆ యొక్క భయంకరుడైనటువంటి ఆ తండ్రి తన ప్రియ కుమారుణ్ణి లోకానికి పంపించాడు. నీ కొరకై, నా కొరకై. కల్వరి శిలువలో తాను బలవటం ఉద్దేశం ప్రేమే. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి రావటం ఉద్దేశం ప్రేమే. ఆయన అన్ని భయంకరమైన ఆ వేదన బాధ అనుభవించటం ప్రేమే. మిట్ట మధ్యాహ్నం వేళ కల్వరి శిలువలో ఆ యొక్క చీల్చబడినటువంటి ఆ దేహముతో వేలాడటం ప్రేమే. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈనాడు ప్రేమ ఉందా? ఈనాడు మన జీవితాల్లో, కుటుంబాల్లో ప్రేమ లేదు, సంఘాల్లో ప్రేమ లేక ఈనాడు ఎన్ని రకాలైనటువంటి పరిస్థితులు, కుటుంబాల్లో విభజనలు, సంఘాల్లో విభజనలు కదండి. కనుకనే జ్ఞాపకం చేసుకుందాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రేమ ప్రేమ. అందుకే అంటాడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం దయచేసి చదవండి.
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రేమ కలిగి ఉండుటకు అక్కడ ప్రయాసపడుడి అని దగ్గర పుట్నోట్లో ఒకటేసి కింద వెంటాడుడి.
ప్రయాసపడుడి. ప్రేమను వెంటాడుడి.
దేనికోసం వెంటాడాలంటండి? ప్రేమ కలిగి ఉండేదాని కొరకై నీవు నేను వెంటాడాలి అని అక్కడ మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, రెండవదిగా మన జీవితాల్లో ఒకటి నీ మీద తప్పు ఒకటి, తప్పు ఒకటి ఏంటిది అంటే నీ జీవితంలో ప్రేమ రాహిత్యము దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ప్రేమ రాహిత్యాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం ఆది కాండం మొదటి నుంచి ప్రకటన గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం వరకు చూస్తే ఈ గ్రంథంలో మనకు కనపడేది ఏంటంటే దేవుని ప్రేమ తప్ప మరొకటి మనకి కనబడదు. అదే మన జీవితాన్ని మనం ప్రారంభము నుండి మనము ఇంతవరకు చూసుకుంటే ఆ ప్రేమ మన జీవితంలో కనిపిస్తూ ఉందా? సంఘాన్ని మనం చూసుకుంటే ఆ ప్రేమ మన జీవితంలో కనిపిస్తూ ఉందా?
కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఒకవేళ ప్రేమ లేనటువంటి జీవితం, ఒకవేళ నీ జీవితంలో ద్వేషం, అసూయ, కక్ష, పగకు తావుంటే, ప్రభువా నన్ను క్షమించయ్యా, ఇంతవరకు నేను అలా జీవిస్తూ వచ్చాను, ప్రేమ లేని వాడినిగా జీవిస్తూ వచ్చాను, ఇతరుల మీద ద్వేషముతో లేని వాటిని చెప్తూ వచ్చాను, లేని వాటిని కల్పించి నేను ప్రచారము చేస్తూ వచ్చాను, ప్రభువా దయతో నన్ను క్షమించు, నన్ను మన్నించు అంటూ మనం ప్రభు దగ్గర క్షమాపణ కోరి ఆ రీతిగా ప్రభు బలను సమీపించాలనేది దేవుని ఉద్దేశంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రేమను గురించి చూడాలంటే ఎంతో ఉంది. అందుకే మనకు రాయబడి ఉంటుంది యోహాను సువార్తలో, దేవుడు లోకమును దాన్ని కొలవటానికి వీల్లేదు కదండి. ఎంతో ప్రేమించినటువంటి ఆ దేవుని ఎదుట నీవు నేను ప్రేమ కలిగిన వారంగా. అందుకే యోహాను సువార్తలో కూడా ఆయనకు ఒక చక్కని పేరు ఉంది. యోహాను పత్రికలో, మొదటి పత్రికలో ఆయనకు ఒక చక్కని పేరుంది. ఏమంటే ప్రేమ స్వరూపి. ఆయన రూపమే ప్రేమంట. ఆ ప్రేమ కలిగినటువంటి ఆ రూపముతో లోకాన్ని ఎంతో ప్రేమించాడంట, ఎంతో ప్రేమించాడంట. ఆ లోకములో నిన్ను నన్ను ఉద్భవింప చేయటానికి లేదా నిన్ను నన్ను నిర్మించటానికి, రూపించటానికి ఆ ప్రేమే కారణం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఒకవేళ ఎంతవరకు ప్రేమ లేని వారముగా, ప్రేమ రాహిత్యము కలిగిన వారముగా మనం ఉంటే కనుక ఈ యొక్క మధ్యాహ్నకాల సమయంలోనైనా, ఈ యొక్క సంవత్సరం యొక్క చివరి దినాల్లోనికి వచ్చినటువంటి నీ నా జీవితాల్లో ప్రభువా, ఇంతవరకు 11 నెలలు నా జీవితంలో ప్రేమ లేకుండా గడిపానయ్యా, నా సహోదరుని నేను ప్రేమించలేకపోయాను, నా కుటుంబాన్ని నేను ప్రేమించలేకపోయాను, నా సంఘాన్ని నేను ప్రేమించలేకపోయానయ్యా, దయతో నన్ను క్షమించయ్యా, అనేకమైన పరిస్థితులకు నేను కారణమయ్యాను, దయతో నన్ను క్షమించయ్యా అంటూ క్షమాపణ కోరి ఆ రీతిగా ప్రభు బలను సమీపించాలనేది దేవుని ఆశగా మనం చూస్తాము. ఎందుకు అంటే తన దాసుల విషయమై దేవుడు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క కన్సర్న్, ఆ యొక్క కేర్ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటిది ఏంటంటే యెజెబెల్ ఒకటి ఉంది నీలో. ఏంటంటే యెజెబెల్ ఉంది, యెజెబెల్ని దూరపరుచు. లేకపోతే యెజెబెల్ని నీవు తీసివేసుకోకపోతే నిన్ను మోసములో ఉంచుతుంది, నిన్ను మోసగిస్తుంది. ఏమనంటే విగ్రహాలకు బలిచ్చిన వాటిని తినమని ప్రేరేపిస్తుంది. ఇంకోటిగా నీ జీవితాన్నే పాడు చేస్తుంది జారత్వంతో. కనుక మనం క్షమాపణ కోరదాం. రెండవదిగా ప్రేమ, అది శ్రేష్టమైనది అనేది మనం చూస్తూ ఉన్నాం. శ్రేష్టమైన దాన్ని మనం కలిగి ఆ రీతిగా ప్రభువుకి ఇష్టమైనటువంటి వారంగా మనం ఉండేదాని కొరకై ప్రయత్నం చేద్దాం. మూడవది.